నమస్తే, బాగున్నారా? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు ఉదయ్ తెలుగు ట్రావెలర్. నాకలైతే చూపిస్తా నేపాల్లో Pokhara. పేరైతే బాగుంది కదా, Pokhara. Where is rental bike services?
इधर से rental bike services nearby two kilometer. इधर से टू kilometre है।
Two kilometer.
हाँ जी, हाँ जी।
Okay, thank you bro.
It's pleasure bro.
So ఇప్పుడైతే వీళ్ళు చెప్పారు టూ కిలోమీటర్స్ అని చెప్పారు కదా, మన రెండు కిలోమీటర్లు కదమ్మా, మన ఊరు కాదు, నడిచేయాలి, లేదంటే వీళ్ళు పిండేస్తారు సర్వీస్కి అది ఇదని. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే వాక్ చేసుకుంటూ అలా టూ కిలోమీటర్స్ వెళ్ళిపోతాను. వెళ్ళే దారిలో ఇక్కడ మార్కెట్ ఇవన్నీ చూసుకోవచ్చు, వచ్చినప్పుడు ఏమైనా కావాలంటే కొనుక్కొని తెచ్చుకోవచ్చు. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని ప్లేసెస్ అయితే చూపిస్తానండి, నార్మల్గా అయితే ఉండవు. Pokhara Pokhara ఎవరైనా వచ్చినట్లయితే చూపించే ప్లేస్కి అయితే వెళ్తారని మీరే చెప్తారు, కింద కామెంట్ కూడా చేస్తారు. సో నేనైతే ఇప్పుడు వాక్ చేసుకుంటూ అలా రెంటల్ బైక్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక వంద మీటర్ల ముందుకు వెళ్ళి అక్కడ వెహికల్స్ లెఫ్ట్ సైడ్ నుండి వస్తున్నాయి కదా, అక్కడ లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలి. టర్నింగ్ అయితే తిరిగాను, ఇప్పుడైతే స్ట్రైట్గా వెళ్తున్నాం. ఇక్కడ మ్యాక్సిమం చూసుకుంటే మనకంతా యూరప్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇక్కడ లోకల్ మార్కెట్ చూసుకుంటే నేనైతే షాక్ అయ్యాను, ఎందుకంటే ఇండియా నుండి వచ్చాను కదా. మన ప్రతిదీ వైన్ షాప్లో అయితే ఫుడ్ అయితే దొరుకుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే బీర్స్ ఇవన్నీ మనకి ఫ్రిడ్జ్లో అయితే, ఇది కిరాణా షాప్ యాక్చువల్లీ, పాన్ షాప్, ఇది కిరాణా షాప్ మొత్తం. సో బీర్స్ ఇవన్నీ ఇక్కడైతే దొరుకుతాయి. Tuborg, how much price bro Indian currency?
कौन
This one
कौन
Tuborg. Check చేస్తున్నారు రేట్ ఎంత అని అడిగాను. చూసారా, అక్కడ చిన్నపిల్లలకి కావాల్సిన ఐస్ క్రీములు, స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయి. వాటితో పాటు ఇక్కడ wine, vodka, rum, gin, everything is available.
सीधा I see.
Two zero eight rupees అంటే India two zero eight two zero eight rupees అయితే ఉంటుంది. మనకైతే ఇలాగ అమ్మరు ఇక్కడ, మనకి ఏకం వైన్ షాప్ అనేది గవర్నమెంట్ అయితే రన్ చేస్తుంది. అలా ఉంటుంది మనతో మామూలుగా ఉంటుంది. Thank you bro. ఏదో సిఐడి ఆఫీస్ ఇలాగ ఎవరైనా ఏమైనా అంటే YouTuber, just I said YouTuber. నేపాల్లో మ్యాక్సిమం ఇన్కమ్ టూరిజం మీద వస్తుందంటే ఫస్ట్ అయితే నమ్మలేదు. ఇక్కడ Pokhara చూస్తే మనకి తెలుస్తుంది, ఎందుకంటే ఇవన్నీ hotels, restaurants అండ్ చూసినట్లయితే లాడ్జెస్ ఇవన్నీ లాట్ ఆఫ్ అవే ఉన్నాయండి మొత్తం. ఇంకా వేరేవి అంటే ఏం లేవు, అవే ఉన్నాయి. ఇంకా మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారా, ఇవన్నీ hotels లిస్ట్ లిస్ట్ అండి. స్ట్రీట్ నెంబర్ ఫార్టీ అంట, అంటే ప్రతి స్ట్రీట్కి ఒక నెంబర్ అయితే ఉంటుంది. హోటల్ భవతి అలా రకరకాల హోటల్స్ అయితే ఉంటాయి.
సో ఇటువైపు అయితే రెంటల్ బైక్ రూట్ అయితే ఇటువైపు చూపిస్తుంది. నాకు ఇంకా సిక్స్ హండ్రెడ్ మీటర్స్ చూపిస్తుంది డిస్టెన్స్ నాకు. అండ్ ఈ ప్లేస్లో చూసుకుంటే కాఠ్మండ్ విషయం పక్కన పెడితే ఈ పోఖరాలో నీట్నెస్గా అయితే అందరూ ఉన్నారు. మనుషులు ఉండడం కాదు, వాళ్ళ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కూడా చాలా నీట్గా అయితే ఉంచుతున్నారు. అండ్ చూసుకుంటే ఎర్లీ మార్నింగ్ నేను ఫైవ్ థర్టీకి లేచాను. ఆ టైంలో ఒక ఒక షాపు ఓపెన్ చేసింది ఆవిడ. వాళ్ళ షాప్కి ఆ రోడ్డుకి సంబంధమే లేదు. ఆ రోడ్డు కింద ఒక దగ్గర ఒక ఐరన్ గ్రిల్ కింద చెత్త ఉండిపోతే దాన్ని పుల్ల పెట్టి కెలికి మరీ ఆ చెత్తనైతే క్లీన్ చేస్తుంది. అంత డిగ్నిటీగా అంత నీట్నెస్గా అయితే ఉన్నారు. వాళ్ళ కల్చర్ ఇక్కడ చూసుకుంటే యూరోపియన్ స్టైల్ అయితే మనకు కనిపిస్తుంది. నేనైతే ఒక జంక్షన్కి అయితే వచ్చాను, ఎటు వెళ్ళాలో నాకైతే అర్థం కావట్లేదు. ఓయో అయితే ఇక్కడ ఉంది. సరే చూస్తాను. స్ట్రైట్ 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 వెళ్ళి రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే వచ్చేస్తుంది. స్కూల్స్ ఎర్లీ మార్నింగ్ కదా, మొబైల్ పట్టుకుని నేనైతే వచ్చాను ఇక్కడ. అండ్ వెదర్ ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది. బట్ ఇక్కడ వెదర్ చూసుకుంటే సెవెన్ ఆ టైంలో ఎలా ఉంటుంది అలా ఉంది. టెంపరేచర్ కూడా బాగా కూల్గా ఉంది. స్వెటర్ వేసుకున్నంత కూల్ కాదు. Twenty two twenty three twenty four ఆ టెంపరేచర్ అయితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఉంది. మొబైల్ అయితే వైబ్రేషన్ అయితే వచ్చింది. రైట్ సైడ్ తిరగాలి ఇక్కడ. మొత్తం అండి ఎక్కడ చూసినా హోటల్సే కనిపిస్తున్నాయి, ఇంకేం లేదు. ఇదిగోండి మొత్తం హోటల్స్ హోటల్స్ హోటల్స్, సబ్కా పూరా హోటల్సే బాయ్. మనం పోఖరాలో చూసుకుంటే నేపాల్లోనే సెకండ్ మోస్ట్ విజిటెడ్ ప్లేస్గా అయితే చెప్పొచ్చండి. ఫస్ట్ది కాఠ్మండ్ అనుకుంటే సెకండ్ది ఈ పోఖరానే. ఎందుకంటే దీని చుట్టుపక్కల చాలా టూరిస్ట్ స్పాట్స్ అయితే ఉన్నాయి. నేచర్తో మమైకమై ఉండాలనుకుంటే నేపాల్ వచ్చినప్పుడు పోఖరా అయితే మీరు విజిట్ చేయొచ్చు. మనం ఇంకా స్ట్రాంగ్గా చెప్పాలంటే పోఖరా అనేది టూరిజం క్యాపిటల్ ఆఫ్ నేపాల్ అని కూడా చెప్పొచ్చండి. ప్రజెంట్ నేనైతే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ బైక్ రెంటల్ అయితే ఉంది. అయితే నేను వాళ్ళతో మాట్లాడాను, ఆ లొకేషన్స్ అన్నీ చుట్టుపక్కల అయితే ఉన్నాయి అన్నారు. సో దానికైతే పర్ డేకి వన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఎందుకు బొక్క డబ్బులు బొక్కని ఈ గేర్ల సైకిల్ తీసుకున్నాను. ఇది త్రీ హండ్రెడ్ అయితే చెప్పాడు. ఈవినింగ్ ఎయిట్ వరకు నా దగ్గర ఉంటుంది బైక్, ఈ బైస్కిల్. దీంతో కొన్ని ప్లేసులు తిరిగి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత రేపు వేరే ప్లేస్కి అయితే నేను వెళ్తాను. సైకిల్ వ్లాగ్ బాగుందా? పోఖరాలోని స్ట్రీట్ నెంబర్ థర్టీన్లో bike riding, sorry bicycle riding, V N Y park వైపు వచ్చాము. యూట్యూబర్.
ఛానల్గా నా ఛానల్గా నామని అడుగుతున్నారు నన్ను. ఇంకా ఇక్కడ చూసారా క్లీన్గా ఉంది, రోడ్లన్నీ చాలా బాగున్నాయి. క్లీన్ సిటీ గ్రీన్ సిటీ అని కూడా నినాదం అయితే ఇక్కడ పెట్టుకున్నారు వీళ్ళు. మనమైతే ఇప్పుడు పీవా టాల్ బోటింగ్ అనే ప్లేస్ అయితే ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. ఇక్కడ నుండి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే నాకు చూపిస్తుంది. అక్కడ వ్యూ అయితే బాగుంటుందండి, ఎందుకంటే అక్కడ నుండి మన రథాన్ని అయితే అక్కడ పార్క్ చేసి బోట్ అయితే ఎక్కాలి, ఎక్కి అవతల వైపు అయితే వెళ్ళాలి. చూద్దాం టికెట్ ఎంత ఏంటనేది. ఎంతకీ సైకిల్కి నేను అమౌంట్ ఎంత ఇచ్చానో చెప్పలేదు కదా. నేపాలీ కరెన్సీలో వాడు నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అడిగాడు, ఇవ్వనని చెప్పాను. Indian currency two fifty rupees ఇస్తానని చెప్పాను, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి నేపాలీ కరెన్సీలో. టూ ఫిఫ్టీ ఇస్తానని చెప్పాను, అవ్వదనేసాడు. త్రీ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను. అంతే కదండి, చచ్చినోడికి వచ్చిందే కట్నం. నాకు ఇక్కడ సైకిల్ దొరకడమే గగనం. బాగుంది స్ట్రీట్స్ అన్నీని. గేర్లు గేర్లు గేర్ల గేర్లు గేర్ల గేర్లు. వచ్చేసాను లొకేషన్ దగ్గరికి. బ్యాక్ సైడ్ లేక్ అయితే చూస్తున్నా కదా, లేక్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది నేనేనండి పార్క్ చేశాను, అక్కడ లాక్ అయితే దానికి వేశాను. అక్కడ లేక్ ఏదైతే ఉందో లేక్ బోట్ మీద అయితే అవతలకి వెళ్ళడానికి అటు నుండి అవతలకి రావడానికి కాస్ట్ ఎంత అనేది అయితే మనం కనుక్కుందాం.
One forty
ఇక one forty Nepali currency India Nepali currency one forty అంటే ఇండియా కరెన్సీలో one point six zero eight eighty eighty rupees అయితే అవుతుంది.
Nepal का।
ఎయిటీ రూపీస్ ఎయిటీ ఫైవ్ అనుకుంటా, ఎయిటీ ఫైవ్ ఇచ్చి మనం అయితే అవతలకి అయితే వెళ్దాం. నేపాలీ కరెన్సీ వన్ ఫార్టీ అయితే చెప్పారు. నా దగ్గర చూసారా డబ్బులు టూ హండ్రెడ్ అయితే ఉంది నేపాలీ కరెన్సీ.
त्यो त हिजै निकालेर ल्याउनु हुन्थ्यो कि, अनि एकचोटि विपिन दाले सम्झनु के अरे भनिदिनु पऱ्यो।
అది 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 okay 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 thank you. అక్కడికి వెళ్ళి ఆ జాకెట్ ఒకటి ఇస్తారు, జాకెట్ వేసి వేసుకోవాలంట. ఇది నేపాల్లో రూపియా దస్ దస్ రూపాయ, ఇది ఇది ఫిఫ్టీ రూపీస్, టోటల్ సిక్స్టీ ఇచ్చారు. అదే ఇదేదో జాకెట్ ఇచ్చారండి, నాకు తెలిసి చలేయకుండా వేసుకోవడానికి అనుకుంటాను బోట్ ఎక్కినప్పుడు. మనమైతే అవతల వైపు వెళ్ళాలి, ఇక్కడైతే నేను కూర్చోవాలి. బోట్ అయితే ఎక్కేసాం. బోటే బాయ్, బోట్ బోటేనా? బోట్ అట బోట్. అయితే లైఫ్ జాకెట్ అయితే ఇచ్చారండి. నేను లోపల పులిహోర పట్టుకుని వచ్చాను బ్యాగ్లో, ఏదైనా అయిందనుకోండి అది పడిపోకుండా ఉండడానికి బ్యాగ్ మీదే లైఫ్ జాకెట్ అయితే వేస్తాను. మళ్ళీ మధ్యలో ఆకలేస్తే ప్రాబ్లం కదా. ఇంకా వ్యూ అయితే అదిరిపోద్ది, మీకు ఇప్పుడు చూపిస్తాను.
Phewa lake దగ్గరికి అయితే వచ్చామండి. రెండు పక్క పక్కన అయితే వెళ్తున్నాయి. అన్ని కట్టేశారు అవి వెళ్ళిపోకుండా. బాగుంది కదా వ్యూ అనేది.
चिनी छौ गरम।
Nepal flag.
प्रियङ्का काकीको बुढाको गर्लफ्रेन्ड थियो नि पहिला, त्यो थियो क्या यहाँ बोटिङ गरिरहेको थियो एक
YouTuber
explore करने अकेले आए?
ఎస్,
नाइस। केरला,
क्या है channel का नाम?
आन्ध्र Pradesh.
Andhra Pradesh telugu. అది మనం ఆ సైడ్ నుండి వచ్చామండి. టెంపుల్ చుట్టూ దీంతో అయితే తిప్పుతున్నారు. ఇక్కడ వ్యూ చూడండి, మామూలుగా అయితే ఉండదు.
तिमी आमालाई घन्टी बस्यो कसलाई त भुक्का भन्छ बसेको त्यो साइडमा एकदमै उता। त्यही भएर मैले भनेको कि मलाई मलाई चाहिँ त्यही साइडमै बस्नु मन थियो कि अनि त्यो साइड चाहिँ मेन हुन्छ अनि फेरि क्राउड हुन्छ अनि यो बच्चाको
हातभित्र गर्नु, हातभित्र गर्नु सबले। अगाडिको दिदी पनि हातभित्र गर्नुहोस्।
మనమైతే నేపాలీ ఫ్లాగ్ చెప్పాను కదా, ఇక్కడ ఇది ఇక్కడ వెహికల్ అయితే ఆపుతారు. ఈ బోట్ వెహికల్ దిగి అలా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి.
आराम।
మనమైతే ఇక్కడ బోట్ అయితే దిగిపోయాం. ఇక్కడ ఏదో మెన్షన్ చేశారు. అలా అయితే మనం అయితే అటువైపు అయితే వెళ్దాం. వ్యూ అయితే అదిరిపోయింది. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా. మనమైతే మనమైతే ఇలా అయితే వచ్చామండి. ఇక్కడ టెంపుల్ అయితే ఉంది, టెంపుల్ వైపు అయితే వెళ్దాం. ఈ టెంపుల్ పేరు వచ్చేసరికి tal barahi temple అండి. టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం ఇంకా. అండ్ ఇక్కడ చూసారు కదా, స్కాన్ అయితే పెట్టారు. ఆ స్కాన్ చేసినట్లయితే ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం అనేది ఇన్ఫర్మేషన్ అందులో అయితే ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా నేను దర్శనం చేసుకొని బోర్డు దగ్గరికి వెళ్ళి వేరే ప్లేస్కి అయితే వెళ్దాం. అందులో కొబ్బరికాయ పెట్టి ఇలా అంటారు. ఇంకా చిన్న గుడి అయితే ఉంది, ఇది ఏంటని చూద్దాం మనం. ఓకే, ఇక్కడ కూడా మనం చూసుకుంటే విఘ్నేశ్వరుడు అయితే ఉన్నారు.
ఇక్కడ ఉన్న షాప్ అండి. ఇక్కడ దానా పావురాలకి దానా వేయడానికి అయితే ఉంది. ఏడు వందల సంవత్సరాల క్రితం నుండి ఆలయం ఇక్కడ ఉంది.
పూజ చేస్తున్నాడు. గుడి కొత్తగా కడుతున్నాం. ఏమైనా హెల్ప్ చేయాలంటే, డొనేషన్ చేయాలంటే మేము బిల్లు కట్టుకొని కొడుకులు కలెక్ట్ చేస్తాం.
అదే అదేనండి, అదే అదే. మీకైతే తెలుగు ఎలా వచ్చింది సార్? మీకు నేపాల్లో ఉంటున్నారు,
నేను హైదరాబాద్లో పనిచేస్తున్నా, ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తున్నా బాలనగర్లో.
ఎక్కడండి హైదరాబాద్లో? బాలానగర్లో, పటాన్ చెరువు వైపు. Okay sir, thank you. Temple కనిపిస్తుంది కదా, టెంపుల్కి బ్యాక్ సైడ్ మనం ఈ సైడ్ నుండే చుట్టూ తిరిగి మనం టెంపుల్ లోపలికి వచ్చాం. ఈ పాయింట్ని అయితే ఫిష్ వాచ్ పాయింట్ అని పెట్టారు నేమ్. సూపర్ ఉంది కదా వ్యూ. మార్నింగ్ అయితే మబ్బుగా అయితే ఉంది. ఇక్కడైతే వర్షం అయితే ఫుల్గా అయితే పడుతుంది. క్లైమేట్ చూసారు కదా, కొంచెం తడిసిపోతున్నాను. అలా ట్వంటీ మినిట్స్ వెయిట్ చేశాను, కాకపోతే బోట్ అయితే రాలేదు ఇక్కడికి. నా ప్లేస్ నా ప్లేస్ అని కచ్చిప్ అయితే వేశాను. కచ్చిప్ వేస్తే కచ్చిప్ వేస్తే ఇంకా నా ప్లేస్ అయితే ఇంకెవరు తీసుకోలేదు. వ్యూ అయితే మాత్రం అదిరిపోయిందండి, బాగానే ఉంది. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. వీడియో అయితే చూసారు కదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్లో వీడియో అయితే చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరు. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీయడానికి నేను చాలా ప్రయత్నిస్తాను.